హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radhakrishna fashions, Guntur. Friends, మన షాప్ వచ్చేసరికి కంప్లీట్గా wholesale షాప్ అండి. మన దగ్గర అన్ని catalogue items, silk sarees, work sarees, మంచి మంచి శారీస్ ఉంటాయి అవైలబుల్గా. ఈ శ్రావణ మాసానికి ప్రతిరోజు మనం videos ఇస్తున్నాము. చక్కగా videos చూడండి, పర్చేస్ చేసుకోండి. రాలేని వాళ్ళు ఉంటే కనుక ఆన్లైన్లో ఆర్డర్స్ పెట్టుకోండి, చక్కగా కొరియర్ చేస్తాము. మనది వచ్చేసరికి పక్కా wholesale షాప్ అండి. డైరెక్ట్గా సూరత్ నుంచి, బెంగళూరు నుంచి, బాంబే నుంచి, కలకత్తా నుంచి, పెద్ద పెద్ద ఊర్ల నుంచి మంచి మంచి ఐటమ్స్ డైరెక్ట్ పర్చేస్ చేస్తుంటాము. అమ్ముకునే వాళ్ళైతే ప్రత్యేకంగా మా షాప్కి విజిట్ చేయించండి. ప్రతి ఐటమ్స్ కూడా మా దగ్గర చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈరోజు నేను మీకు ప్యూర్ జార్జెట్ శారీస్ చూపిస్తున్నానండి. ఐటమ్ అయితే సూపర్గా ఎక్సలెంట్గా ఉంటాయి. 6.30 కొలతలు వస్తాయండి. క్వాలిటీ అయితే బ్రాండెడ్ కంపెనీస్ అనమాట. wholesale గా ఇట్లా సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి, సెట్ అంటే ఒక డిజైన్కి 8 రంగులు వస్తాయండి. ఇట్లా 8 సెట్ తీసుకున్న వాళ్ళకి చాలా ఛాన్స్ రేట్ ఇస్తున్నామండి. ఇవి మీరు షాప్స్లో కొనుక్కోవాలంటే 350, 400 రూపాయల దాకా ఉంటాయి. రాధాకృష్ణ ఫ్యాషన్స్ వాళ్ళు wholesale గా ఇలా ఎవరైతే బండిల్స్ కొనుక్కుంటున్నారో వాళ్ళకి మంచి ఆఫర్ రేట్లు ఇస్తున్నారండి. ప్రత్యేకంగా అమ్ముకునే వాళ్ళకి సంబంధించిన షాప్ అనమాట ఈ షాప్ వచ్చేసరికి. చూడండి ఎంత చక్కటి అందమైన డిజైన్స్ అన్ని ఈరోజు మేము ముందుకు చూపిస్తున్నాము. వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూసి ప్రతి ఒక్కరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పర్చేస్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న item light weight georgette sarees, కొత్తగా వస్తుంది. అంబ్రిల్లా డిజైన్ సూపర్గా ఉంది. చిన్న చిన్న గొడుగులు వచ్చినాయి చూడండి, ఎంత అందంగా ఎంత చక్కగా ఇచ్చారో. లైట్ వెయిట్ ఫ్లవర్స్ అనమాట, సూపర్గా ఉన్నాయి. చిన్న చిన్న హార్ట్ సింబల్స్. ఇవన్నీ కూడా బారు చీరలు అండి. చీర జాకెట్ వస్తాయి, చీరకు తగ్గట్టుగా పళ్ళు ఇస్తారు. చాలా చక్కగా అందంగా ఉంటాయి. wholesale గా తీసుకున్న వాళ్ళకి ఇట్లా మనం ఇచ్చే cost వచ్చేసరికి 250 రూపాయలకి ఇస్తున్నామండి. ఒక సెట్కి వచ్చి 8 రంగులు ఉంటాయి అనమాట. 8 ఇంటూ 250, 2000 రూపాయలు అయితే ప్లస్ కొరియర్ ఛార్జెస్. పర్చేస్ చేసుకోండి, చక్కగా పంపిస్తాం కొరియర్లో. కంపల్సరీ జెన్యూన్గా వస్తాయి ఐటమ్స్. ఇట్లా yellow colour, ash colour, pink, కనకాంబరం, లక్స్ గ్రీన్, చిక్కు colour, sky blue colour, Lux green colour, ఇలా కలర్స్ చాలా బాగుంటాయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చి 9550420601. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామనే ఆప్షన్ ఉండదండి. ఎవరైతే డబ్బులు వేస్తారో వాళ్ళకే కొరియర్ చేస్తాము, కంపల్సరీ వస్తుందండి. ఇప్పుడు మీకు నేను మా షాప్ అడ్రస్ కూడా మొత్తం క్లియర్గా చూపించాను నేను. ఇదంతా మా షాప్ అనమాట. ఓకేనా friends? Radhakrishna fashions, Guntur, Vaishnavi complex, shop number 137, 138 B block. అమ్ముకునే వాళ్ళు చక్కగా మా షాప్కి విజిట్ చేయించండి. మంచి మంచి కలెక్షన్స్తో ఎప్పుడు మీకు ముందు videos రూపంలో వస్తున్నాము. మీరందరూ చేయాల్సిందల్లా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పర్చేస్ చేసుకోండి. మేడం గారిని కూడా సపోర్ట్ చేయండి. మంచి మంచి collection మీకు అందుబాటులో ఇస్తున్నారు. videos చూసి చాలామంది దూర ప్రాంతాల నుంచి ఆన్లైన్లో పర్చేస్ చేసుకుంటున్నారండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి. ఇలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా 250 రూపాయలే. ఎంత collection, చక్కటి collection, భలే ఉంటాయి శారీస్ అయితే. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.